హాయ్ అందరికీ, very good morning. Welcome back to our channel Teluguvegflavours. ఈరోజు వీడియోలో మార్నింగ్ టిఫిన్స్లోకి పల్లి, కొబ్బరి, అల్లం, టొమాటో అంటూ రకరకాల చట్నీలు రెడీ చేసుకుంటూ ఉంటాం కదా. నార్మల్గా అయితే ఈ చట్నీల ప్రిపరేషన్కి కొంచెం టైం పడుతుంది. అలా కాకుండా కుక్కర్లో అప్పటికప్పుడు చాలా సింపుల్గా చేసుకునే ఒక సూపర్ చట్నీ ఉంది. ఇది చాలా రుచిగా ఉంటుంది. ఇడ్లీలోకి, దోశలోకి, బోండాలోకి, పొంగల్లోకి, అన్ని టిఫిన్స్లోకి అయితే అద్దరిపోతుంది. టొమాటో, ఉల్లిపాయలు, పల్లి, అల్లం, పచ్చిమిర్చి కాంబోలో ఉడికించి చేసుకునే ఈ చట్నీ ఎప్పుడూ తినని సరికొత్త రుచిగా ఉంటుంది. రోడ్ సైడ్ బండి మీదలాగా కమ్మగా ఉండే ఈ చట్నీని పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తింటారు. మరి ఇన్స్టెంట్ అండ్ టేస్టీ టిఫిన్ చట్నీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. దీనికోసం ముందుగా ఒక చిన్నపాటి కుక్కర్ని అయితే నేను ఇలా తీసుకున్నాను. కుక్కర్ని తీసుకుని అందులో ఒక ఉల్లిపాయనైతే ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. తర్వాత ఒక 2 చిన్న టొమాటోలను తీసుకుని ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. తర్వాత 2 గుప్పిళ్ళు పల్లీలని, ఒక 4-5 పచ్చిమిర్చి, మనం తీసుకునే కారాన్ని బట్టి పచ్చిమిర్చి అయితే యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని, ఒక చిన్న చిన్న అల్లం ముక్కలు ఒక 4 అయితే ఇక్కడ వేసేసుకున్నాను. నెక్స్ట్ కొంచెం జీలకర్ర వేసుకున్నాను. ఆ తర్వాత కొంచెం ఉప్పునైతే యాడ్ చేశాను. రుచికి సరిపడా ఉప్పునైతే యాడ్ చేసుకున్నాను. నెక్స్ట్ దీనిలో వచ్చేసి ఇప్పుడు ఈ కుక్కర్లో అవన్నీ మునిగేంత వరకు మనం వాటర్తో అయితే ఫిల్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడైతే ఇవన్నీ మునిగేంత వరకు నేను ఇక్కడ వాటర్ అయితే ఫిల్ చేసుకున్నాను. నెక్స్ట్ స్పూన్తో ఒకసారి మొత్తం అలా స్ప్రెడ్ చేసాను. మళ్ళీ నాకు కొంచెం వాటర్ సరిపోనట్టుగా అనిపిస్తే మళ్ళీ నేను కొన్ని వాటర్ని అయితే ఇలా యాడ్ చేసుకున్నాను. వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత ఇది ఇప్పుడు దీన్ని మనం ఏంటంటే మూత పెట్టి ఉడికించుకోవాలి. ఒక 3-4 విజిల్స్ వచ్చేంత వరకు మనం దీన్ని అయితే ఉడికించుకోవాలి. ఈ చట్నీ అయితే మనకి తక్కువ టైంలో అయిపోతుంది, రుచిగా కూడా ఉంటుంది. మనకి బయట దొరికే పల్లీ చట్నీకి దీనికి పెద్ద తేడా ఏముండదు. మనకి ఈవినింగ్ పునుగులుకి చట్నీ వేస్తారు కదా, దానికన్నా దీని రుచి అయితే ఇంకా బాగుంటుంది. దీనిలో కొన్ని పచ్చి కొబ్బరి ముక్కలు వేసినా సరే బాగుంటుంది. నా దగ్గర లేవు, నేనైతే అవి యాడ్ చేయలేదు. వేసుకుంటే ఇంకా కమ్మగా ఉంటుంది. ఇక్కడైతే కుక్కరు ఒక 4-5 విజిల్స్ వచ్చేంత వరకు అలా మొత్తాన్ని ఇలా ఉడికించేసుకున్నాను. స్టీమ్ పోయేంత వరకు మనం వెయిట్ చేయాల్సి ఉంటుంది. వన్స్ స్టీమ్ అంతా పోయిన తర్వాత ఇప్పుడు మనం కుక్కర్ మూతనైతే ఓపెన్ చేసేసుకోవాలి. ఇక్కడ నేను కుక్కర్ అయితే ఓపెన్ చేసాను. ఓపెన్ చేసిన తర్వాత ఇలా మొత్తం పూర్తిగా కుక్ అయిపోయి ఉన్నాయి, పల్లీలతో సహా కుక్ అయిపోయి ఉన్నాయి. ఇవి మొత్తాన్ని ఇప్పుడు మనం చల్లార్చుకోవాలన్నమాట. మనము దీన్ని మిక్సీ జార్లో వేసి మిక్సీ పట్టుకోవాలి. ఇంకా అలా వేడి కుక్కర్లోనే ఉంటే తొందరగా చల్లారదని చెప్పి నేను ఇలా వేరే గిన్నెలోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకున్నాను. కుక్కర్లో ఉన్నవన్నీ ఇలా వేరే గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసేసి ఇంకా ఈ మొత్తాన్ని అయితే ఒక 5 మినిట్స్ పాటు అలా చల్లారబెట్టేసుకున్నాను.
ఇదంతా ఇలా పూర్తిగా చల్లారిన తర్వాత ఇప్పుడైతే ఒక మిక్సీ జార్ని అయితే తీసేసుకోవాలి. ఇక్కడ నేను ఒక మిక్సీ జార్ని అయితే తీసేసుకొని ఆ బౌల్లో ఉన్నదంతా ఇలా మిక్సీ జార్లోకి అయితే ఇలా ట్రాన్స్ఫర్ చేసేసుకున్నాను. అలా చేస్తూ ఉంటే కొన్ని పక్కన డొల్లిపోయాయి, ఇంకా అవన్నీ తీసి పక్కకు పెట్టేశాను. తర్వాత దీనిలో ఒక 4-5 వెల్లుల్లి రెబ్బలు అయితే ఇలా వేసేసుకొని ఇలా దీన్ని మెత్తగా పేస్ట్ లాగా అయితే గ్రైండ్ చేసేసుకున్నాను. ఇక్కడ మిక్సీ పట్టిన తర్వాత ఇలా పేస్ట్ లాగా అయితే వచ్చిందనమాట. మనము ఈ టైంలోనే ఒకసారి మనం సాల్ట్ అయితే ఒకసారి చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. మొత్తం ఇలా మిక్సీ పట్టిన తర్వాత నేను ఒకసారి సాల్ట్ చెక్ చేసుకున్నాను. కొంచెం తగ్గినట్టుగా అనిపిస్తే మళ్ళీ ఇక్కడ నేను సాల్ట్ని అయితే యాడ్ చేసేసుకున్నాను. ఇప్పుడు పల్లీ చట్నీ అంతా సాల్ట్ కలిసే విధంగా కలుపుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ పోపు కోసము ఒక బాణీ తీసేసుకున్నాను. కొంచెం ఆయిల్ వేసేసుకొని ఇలా ఒక ఎండుమిర్చిని ఇలా సగానికి కట్ చేసి వేసేసుకున్నాను. అది వేగిన తర్వాత మళ్ళీ పోపు గింజలు అయితే ఇక్కడ యాడ్ చేశాను. నెక్స్ట్ కొంచెం కరివేపాకు, తర్వాత ఇంకా ఫైనల్గా మిక్సీ పట్టుకున్న చట్నీ మొత్తం ఇలా అయితే యాడ్ చేసేసాను. దీనిలో అయితే మనం ఇంకా ప్రత్యేకించి వాటర్ ఏం కలపాల్సిన అవసరం లేదు. ఆ గట్టితనం అయితే సరిపోతుంది దోశకైనా ఇడ్లీకైనా. ఇక్కడ మొత్తం ఒకసారి మిక్స్ చేసి ఒక 1 మినిట్ పాటు అలా మిక్స్ చేసి స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవాలి. అంతే, ఎంతో రుచిగా ఉండే కొత్తగా ఉన్న ఈ టిఫిన్ చట్నీ అయితే చాలా రుచిగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్లో చెప్పండి. ఈ పోపులో కావాలంటే మనం కరివేపాకుతో పాటు కొత్తిమీర సన్నగా తరిగి కూడా యాడ్ చేసుకోవచ్చు, ఇంకా బాగుంటుంది. నేను కరివేపాకు మాత్రమే యాడ్ చేశాను. అంతే, కుక్కర్లో సూపర్ టేస్టీగా ఉండే టొమాటో పల్లీ చట్నీ అయితే నిమిషాల్లోనే రెడీ అయిపోతుంది. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ బాయ్ అందరికీ. Thank you for watching.